ఆయన పక్షాన మేము రక్షింపబడ్డామని, నరకంలోనికి వెళ్లకుండా తప్పించి జీవమార్గంలో మనం నిలబెట్టాడని, క్రీస్తు వచ్చినప్పుడు మరలా మనల్ని నిత్య జీవానికి పంపిస్తాడని, ఈ లోకంలో నా కొడుక్కి నా కూతురికి ఎలాంటి కష్టమూ రాకూడదు అనుకుని అన్ని విషయాల్లో మన గురించి జాగ్రత్తగా చూసుకుని క్రీస్తు తన సంఘంలో మనకంటూ ఒక స్థాయినిచ్చాడు. దేవుని సహవాసంలో సహోదరుల మధ్య ప్రేమని మనం అనుభవిస్తున్నాం. ఆ రోజు ఒకవేళ క్రీస్తు వస్తే నీ బ్రతికేటనైతే ఆయనతో పాటు వెళ్ళిపోవడానికి టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళగా మాట్లాడుతుంటాం మనం. ఎక్కడా లేనటువంటి ఆధిక్యతని ఇచ్చి దేవదూతల ముందు మనం మారితే తండ్రి సంతోషపడి మనకి ఈ స్థాయి ఇచ్చి మనం నిలబెట్టాడు దేవుడు. ఈ స్థాయి ఇచ్చి నిలబెట్టిన తర్వాత మరలా ఇంత వాక్యం విని ఇంత రక్షణలో ఉంటూ మన బ్రతుకుల్లో పరిశుద్ధాత్మను అనుభవిస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణతో అనుక్షణం అడుగులు వేస్తున్న మనమే మరలా పాప సంబంధమైన ఈ లోకం వైపు చూసి మన ఇష్టానుసారంగా బ్రతుకుతే అంటున్నాడు. ఆనాడు 2000 సంవత్సరాల క్రితం ఆ మహాయాగం గెత్సెమనే తోట దగ్గర ప్రారంభమే గొల్గొతా కొండ దగ్గర ముగిసిపోయిందే, దాన్ని మరలా నీ చేతులతోటి ప్రారంభించి క్రీస్తు మరలా సిలువ వేసేటట్లుగా ఊరి బయట కదా ఊరు మధ్యకి తీసుకొచ్చి వేస్తున్నావు నువ్వు. ఊరు బయట జరుగుతున్నటువంటి దాన్ని బహిరంగంగా తీసుకొచ్చి వీధి మధ్యలో వేస్తున్నావు. ఎలా సిలువేస్తున్నావు? మన మాటల కారణం కాదంటారా? మారాము, మారి వాక్య సంబంధమైన మాటలు మారని బ్రతుకులకి అనేకమైన మాటలు చెప్పి మార్చాలనుకునే మనము మన నోటి నిండా వాక్య సంబంధమైన మాటలతో ఎదుటి వ్యక్తి బ్రతుకులు మార్చాలనుకునే ఈ మాటలు మాని పాప సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుతూ బ్రతుకుతున్నామంటే సిలువేయడం లేదా క్రీస్తుని మనం? ఈ కళ్ళు దివారాత్రంలో దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించవలసినటువంటి ఈ కళ్ళు దేన్ని చూస్తున్నాయి? నువ్వు చూస్తున్నటువంటి సెల్లల్లో ఏదో దేవుని వాక్యం అంటావు, అలాగా పక్క నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లోపలికి ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా? నరకపు చివరి అంచుల వరకు చూడకూడనివి చూస్తూ మరలా దేవుని సిలివేసే స్థితికి నువ్వు జారిపోవడం లేదా? అయిపోయింది కదరా సిలువ యాగం. నీ గురించి నా గురించి శరీరం నలగొట్టుకున్నాడు కదా ఆయన. నీ గురించి నా గురించి శరీరం ఒక నేలని వ్యవసాయదారుడు ఎలాగైతే దున్నేస్తాడో అలా దున్నబడింది కదా. నీ కోసం నా కోసం తన చేతుల్లో మేకలు కొట్టబడ్డ అవమానం చూస్తుంటేనే తట్టుకోలేకపోతున్నాం. తట్టుకోలేని ఆ సిలువ యాగాన్ని మరలా ఎలా ప్రారంభించాలనిపించిందిరా నీ పాపలతోటి? ఈ పాపలతో అడుగుతున్నాడు దేవుడు, మనల్ని ప్రశ్నించి అడుగుతున్నాడు. ఈరోజు మారాం మారాం మారామని చెప్తున్నా మన బ్రతుకుల్లో మార్పు లేకుండా తిరుగుతున్నటువంటి ఈ తిరుగులను బట్టి, ఆలోచిస్తున్న ఆలోచనలు బట్టి, చేస్తున్న ఈ పనులను బట్టి, నడుస్తున్న ఈ నడకను బట్టి మరలా బహిరంగంగా క్రీస్తు సిలువేయబడడం లేదా నీ గురించి నా గురించి? నిజంగా నీకు మనసు ఉంటే ఆలోచించు. నీ మారలేని బ్రతుకు గురించి ఖండించి దేవుడు నీ హృదయంతో సూటిగా మాట్లాడుతున్నాడని గుర్తించి మాటలు. ఎందుకంటే బాధపడుతున్నాడు, నా గాయాలు మానలేదు అనడానికి కారణం నీ పాపాలు నువ్వు ఇంకా మానలేదు. నా గాయాలు మానాలంటే నీ పాపం మానాలి. నీ పాపం మానినప్పుడు నా గాయాలు మానతే అంటే పాపం మానేమా మనం? సెల్ల పట్టుకుని పక్క నుంచి చూడు, సిలువ వేయబడ్డ క్రీస్తు కనపడతాడు నీకు ఖచ్చితంగా.
ఆ రోజు ఈ పాపం నీకు కనిపించినప్పుడు నువ్వు క్రీస్తుని అక్కడగాని చూడగలిగితే నీ ముందే సిలువ వేయబడుతున్న క్రీస్తు కనిపిస్తాడు నీకు. కానీ కనిపించడం లేదంటే అర్థమేంటి తెలుసా? మన రక్షణ నిజమైంది కాదు, వచ్చేసామంతే. నిజంగా మనసుండి క్రీస్తు గురించి కానీ మనం ఒకవేళ రక్షణలో నిలబడి ఆయన రక్తాన్ని ఉపయోగించుకుని ఆయన రక్షణలో మనం ఇలా బ్రతికేస్తున్నామన్న విషయం నిజంగా నీ హృదయానికి తగిలితే ఈరోజు రాత్రి దేవుడు నీతో నేరుగా మాట్లాడుతాడు. నిజమే ప్రభువా, రక్షణలోనికి వచ్చాను, ఈ ఉచితమైన రక్షణనే నేను చాలా నిర్లక్ష్యం చేసి నా ఇష్టానుసారంగా నేను గడుపుతున్నాను. నా చూపులు బాగాలేదు, నా చేతలు బాగాలేదు, నా నడకలు బాగాలేదు, నేను ఉంటున్నటువంటి పరిస్థితి దేవునికి అనుకూలమైనది కాదు ప్రభువా. నిజమే, నేను చేస్తున్న ఈ పాపపు బ్రతుకు వల్ల నా క్రీస్తు బాహాటంగా సిలువ వేయబడుతున్నాడు. ఈ సిలువ యాగం మరలా నేనే కొనసాగిస్తున్నాను మరలా. కాబట్టి ఈ రోజు నుంచి నా బ్రతుకు మార్చుకుని నీ గురించి నిలబడుకుందాం అనుకున్న ఆలోచన మీలో ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా మారు మనసు పొంది దేవుడికి ఒక మాట ఇచ్చి నిలబడండి. ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు మార్పు కావాలని కోరుకుంటున్నాడు దేవుడు.